హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఈరోజు మన రెసిపీ వచ్చేసి, బయట వర్షం పడుతుంది, వేడివేడిగా ఏమైనా తినాలనిపించింది. అప్పుడే అనుకున్నాను చిన్న పునుగులు వేసుకుంటే ఈ వర్షానికి చాలా బాగుంటుంది. ఆ చిన్న పునుగులకి కాంబినేషన్గా టమాటా చట్నీ అస్సలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. సరేనండి, టమాటా చట్నీ చిన్న పునుగులు ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. అలాగే ఒక్క స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండి, అందులోనే చిన్న కప్పుతో బియ్యం పిండి, 2 స్పూన్ల రవ్వ అండి, ఇది సూజీ అంటారు కదా అది, టేస్ట్కి సరిపడా సాల్ట్. ఇవన్నీ వేసుకొని ఒక్కసారి మొత్తం మిక్స్ చేద్దాము. ఇది కనుక మీరు ఇలా చేసుకొని తిన్నారంటే లోపల మెత్తగా పైన క్రిస్పీగా చాలా అంటే చాలా బాగుంటుంది. వర్షం పడేటప్పుడు చక్కగా ఇలా వేడివేడిగా వేసుకొని తింటూ ఉంటే అసలు ఎటో వెళ్ళిపోతుంది. ఓకేనండి, కలిపాము కదా. ఇప్పుడు వాటర్ పోసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం పిండి కలుపుకుందాము. ఎందుకంటే ఒకేసారి పోసామంటే జావ అయిపోతుంది, అందుకని చూసుకుంటూ కలుపుకుందాము. ఓకేనండి, రెడీ అయిపోయింది కదా మనకి. ఇది ఒక 10 to 15 minutes మనం పక్కన పెట్టి నానబెట్టుకోవాలి. రవ్వ వేసాం కదా, రవ్వ బాగా నానాలన్నమాట. అందుకని చెప్పేసి మూత పెట్టి ఒక 10 to 15 minutes పక్కన పెట్టుకుందాము. అంతలోపు చట్నీ చేసుకుందాం. ఇప్పుడు టేస్టీ చట్నీ చేసుకుందాము. అందుకోసమనే ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులో ఇప్పుడు 2 గంటలు ఆయిల్ వేస్తాను. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిరకాయలు వేసుకున్నాం అండి. ఇలా మజ్జిగ ఇలా అనుకొని వేసుకున్నాము. ఇలా వేసుకుంటే ఇవి పగలవు అన్నమాట, మంచిగా వేగుతాయి. ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను, పొట్టు తీసి వేసుకుంటున్నాను. ఒక 2 టమాటాస్ తీసుకున్నాను, ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇది మగ్గేంత వరకు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకుందామండి. ఓకే, నేను టమాటాలు బాగా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని ఒక 2 నిమిషాలు పక్కన పెట్టేద్దాం. చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్కి వేసుకొని పచ్చడి చేసుకుందామండి. ఓకేనండి, చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కాస్త రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకొని వస్తానన్నమాట. ఇప్పుడు ఓకేనండి, చట్నీ వేసుకొచ్చేసాను. ఓకేనండి, చట్నీ తాలింపు పెట్టుకుందాము. దానికోసమని ఒక గంటి ఆయిల్ పోసుకుంటున్నాను. ఓకేనండి, ఇప్పుడు వచ్చేసి ఇందులోకి తాలింపు గింజలు వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, మినపప్పు అన్నమాట. అలాగే ఒక 2 రెబ్బల కరివేపాకు వేసుకుందాము. 2 ఎండుమిరగాయలు తీసుకొని ఇలా చీల్చి వేసుకుందామండి. మంచిగా ఫ్రై చేసుకోవాలి తాలింపు. పోపు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పోపు ఇందులో వేసేసుకుందామండి. ఓకేనండి, ఒకసారి పిండి చూద్దాము. ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక 2 పచ్చిమిరకాయలు తీసుకొని సన్నగా తరుక్కున్నానండి రౌండ్గా, అవి ఇందులో వేసుకుందాము. అలాగే కరివేపాకు కూడా సన్నగా తరుక్కున్నాను, అది కూడా ఇందులో వేసుకుందాము. కరివేపాకు ఎందుకంటే మంచి టేస్ట్ వస్తుందండి. మన చిన్న పునుగులకి చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. ఒక్కసారి నీట్గా మొత్తం మిక్స్ చేసిన తర్వాత మనకి పునుగులు వస్తుందో లేదో ఒకసారి చూద్దాము. అంటే ఇలా చేత్తో ఇలా తీసుకొని కొంచెం కొంచెంగా ఇలా వేసుకున్నామంటే మనకి తెలిసిపోతుంది అనమాట. ఓకేనండి, ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకుందాము రండి. ఓకేనండి, స్టవ్ వెలిగించుకొని ఆయిల్ హీట్ చేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో ఒకసారి చూద్దాము. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా. ఇప్పుడు ఒక్కొక్కటిగా చిన్న చిన్నవిగా వేసేసుకుందాము. మొత్తం ఒకేసారి అంటే ఒక 15 దాకా మనం ఇందులో వేసుకోవచ్చు. ఎందుకంటే నేను పెద్ద మాండి పెట్టాను కదా, మనం వేసుకోవచ్చు అనమాట. ఓకేనండి, ఇది గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మనము సిమ్లో పెట్టి, లో టు ఫ్లేమ్లో పెట్టి మనం ఇది ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే హైలో పెట్టామంటే పై వరకే ఫ్రై అవుతుంది, లోపల ఫ్రై అవ్వదు. సిమ్లో పెట్టామంటే మనకి లోపల ఉడుకుతుంది, పైన క్రిస్పీగా వస్తుంది. ఓకేనండి, చూసారు కదా మనకి రెడ్ కలర్లోకి వచ్చేసింది కదా. ఇప్పుడు తీసేసుకుందాం పక్కకి. ఇది టమాటా చట్నీతో మస్తుగా ఉంటుంది ఫ్రెండ్స్. అసలు వర్షం పడేటప్పుడు వేడివేడిగా వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో కదా. చిన్న పునుగులు వేసుకోవాలి, పెద్దవి కూడా వేసుకోవచ్చు, కానీ నేను చిన్నవి వేసుకున్నాను. ఎందుకంటే ఇలా చిన్నవి అంటేనే నాకు ఇష్టం అనమాట. మీరు కావాలంటే పెద్దవి అయినా వేసుకోవచ్చు. టమాటా చట్నీ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. పునుగులు, టమాటా చట్నీ, ఉల్లిపాయ సూపర్ అంటే సూపర్ కాంబినేషన్ ఫ్రెండ్స్.
ఒక్క 20 తినేవాళ్ళు కూడా 30 తింటారనమాట ఇలాగుంటే, అంత బాగుంటుంది. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు.